ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ ముందుకి హెచ్ఎండిఏ అప్రూవ్డ్తో ఉన్నటువంటి హెచ్ఎండిఏ విల్లా ఓపెన్ ప్లాట్స్ అనేది సేల్కి తీసుకొచ్చాము. ఇది లొకేషన్ వచ్చేసరికి మేడ్చల్ టౌన్ నుంచి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మేడ్చల్ మున్సిపాలిటీలో గౌడవెల్లి అనే విలేజ్కి దగ్గరలో ఉంటుందండి. మీకు సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉన్నటువంటి రోడ్ యాక్సెసిబుల్ ఈ వెంచర్ మెయిన్ ప్రైమ్ లొకాలిటీ అండి. మీకు ట్వంటీ టూ ఏకర్స్లో ఈ వెంచర్ని చాలా మంచిగా డెవలప్ చేశారు. దీంట్లో మనకి అన్ని కూడా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఓపెన్ ప్లాట్ విల్లా ప్లాట్స్ ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. మీకు కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా అన్ని డెవలప్మెంట్స్ అన్ని కూడా ఉన్నాయి ఈ వెంచర్లో. ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ వచ్చేసరికి main gate with entrance arch ఇవ్వడం జరిగింది. మీకు పోల్స్ ద్వారా ఎలక్ట్రిసిటీ లైన్స్ లాగారు అండ్ ఇంకా స్టీల్ ట్యూబులర్ పోల్స్ ద్వారా ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్ పెట్టడం జరిగింది. మీకు కంప్లీట్ వెంచర్ అంతా కూడా sixty feet roads main roads ఉంటాయి. ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసరికి thirty feet and forty feet roads ఉంటాయండి. ఇక్కడైతే స్ట్రీట్ అండ్ రోడ్ డైరెక్షన్స్కి మార్కింగ్ జరగడం జరిగింది. అండ్ అలాగే ప్లాట్ యొక్క మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్ ఈ వెంచర్లో avenue plantation, children parks, club house amenities and ఇంకా వాటర్ ట్యాంక్ అన్ని కూడా ప్రొవైడ్ చేశారండి. దీంట్లో మనకి rain water harvesting pits, underground drainage system అన్ని కూడా ఉన్నాయండి. మనకి ఈచ్ ఇండివిజువల్ ప్లాట్కి వాటర్ కనెక్షన్స్ కూడా ఉంటాయి. మీకు రెడీ టు మూవ్లో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఈ ఓపెన్ ప్లాట్ వెంచర్ అనేది ఉంటుంది. ఈ టోటల్ వెంచర్లో రీసేల్ ప్లాట్స్, ఓనర్ ప్లాట్స్ అయితే ఉండడం జరుగుతుందండి. ఓనర్ ప్లాట్స్ అయితే twenty three thousand per square yard and ఇంకా రీసేల్ ప్లాట్స్ అయితే twenty six thousand per square yard. ఈ టోటల్ వెంచర్లో ట్వంటీ ఫైవ్ నెంబర్ ప్లాట్స్ అయితే సేల్కి అయితే అవైలబుల్ ఉన్నాయండి. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఇక్కడ హెచ్ఎండిఏ ప్లాట్స్ అయితే దొరకడం జరుగుతుంది. మేడ్చల్ మున్సిపాలిటీలో గౌడవల్లి విలేజ్లో ఈ వెంచర్ అయితే ఉండడం జరుగుతుందండి. Thanks అండి. Thanks for watching. Complete details డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.